ఒక రైతు ముప్పై బస్తాల ధాన్యం పండించాడు. అందులో నుండి ఇరవై బస్తాల ధాన్యాన్ని బస్తాకు నాలుగు వందల చొప్పున అమ్మాడు. మిగిలిన ధాన్యాన్ని బస్తాకు మూడు వందల యాభై చొప్పున అమ్మాడు. ఆ రైతుకు మొత్తం ఎన్ని రూపాయలు వస్తాయి? మొత్తం ముప్పై బస్తాలు. అందులో నుండి ఇరవై బస్తాలని నాలుగు వందల చొప్పున అమ్మాడు. అంటే ఇరవై ఇంటూ నాలుగు వందలు, రెండు నాలుగు ఎనిమిది, ఒకటి రెండు మూడు, మూడు సున్నాలు. మొత్తం ఇరవై బస్తాలకు కలిపి ఎనిమిది వేలు. మిగిలిన ధాన్యం అంటే ముప్పై బస్తాల నుంచి ఇరవై బస్తాలు పోతే మిగిలినవి పది బస్తాలు. ఆ పది బస్తాలని మూడు వందల యాభై చొప్పున అమ్మాడు. అంటే పది ఇంటూ మూడు వందల యాభై, ముప్పై ఐదు ఒకట్ల ముప్పై ఐదు, ఒకటి రెండు, మిగిలినవి రెండు సున్నాలు, మూడు వేల ఐదు వందలు. మొత్తం ఇరవై బస్తాలకు ఎనిమిది వేలు, పది బస్తాలకు మూడు వేల ఐదు వందలు. మొత్తం ముప్పై బస్తాలకు కలిపి యాడ్ చేస్తే ఎనిమిది వేలు ప్లస్ మూడు వేల ఐదు వందలు, మొత్తం పదకొండు వేల ఐదు వందలు.